Hello my dear YouTube family, good morning. ఇవాళ అయితే మీతో ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటి అంటే టాపిక్ అని చెప్పలేను, బట్ నాకు మాట్లాడాలనిపిస్తుంది, నేను మాట్లాడతాను. ఒక మనిషి ఏదైనా పని చేసేటప్పుడు నువ్వు ఇలా చెయ్యకు, నువ్వు అలా చెయ్యకు, అమ్మో చేస్తే ఏమవుతుందో, చేస్తే ఎలా అంటారేమో, నన్ను చూస్తున్నారేమో అనే ఒక చిన్న భయం, అపోహ ఉంటుంది కదా, దానికోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. చూడు, నువ్వు అనే ఒక మనిషివి అందరికీ నచ్చనవసరం లేదు. నీ ఇష్టానికి నువ్వు ఉండొచ్చు, నువ్వు ఎలా కావాలనుకుంటే అలా ఉండొచ్చు. ఎందుకంటే ఏ మనిషి యొక్క ఆలోచనలు నీలా ఉండవు, ఒకేలా ఉండవు. నువ్వు ఆలోచించినట్టు తను ఆలోచించరు, తనకు నచ్చినట్టు నువ్వు ఆలోచించవు. కాబట్టి ఇది నీ ప్రపంచం, నీ ప్రపంచం అనుకొని నువ్వు బ్రతుకు. ఏమైనా చేయి, ఎలా అయినా చేయి, కానీ అది ఎంతవరకు నీ మాటల వల్ల కానీ నీ బిహేవియర్ వల్ల కానీ మరొక మనిషికి ఏ అపాయం, ఏ బాధ లేనంత వరకు. ఎప్పుడైతే నీ వల్ల ఆ మనిషి హ్యాపీగా ఉన్నాడు అనిపిస్తే ప్రపంచంలో నువ్వు ఉండటం కాదు, ఈ ప్రపంచమే నీతో ఉంటుంది. నిజమండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా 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 హ్యాపీగా ఉంటారు నిజంగానండి. ఎందుకంటే నేను పర్టికులర్గా చాలా వరకు చాలామందిని కలిసి మాట్లాడాను. మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటామో మనకే తెలియదు. మన తలరాత, మన బిహేవియర్, మన ఏం తెలీదు. ఏ క్షణం ఏ మనిషి ఎప్పుడు పుడతాడో ఎప్పుడు చచ్చిపోతాడో మన చేతిలో లేదు. మనం ఈ ప్రపంచంలో చుట్టాలం, బంధువులం. ఆయన పంపించారు, మనం వచ్చాం. మన బాధ్యతలు మన బంధాలు తీరిపోతే ఆయన రమ్మనగానే మనం వెళ్ళిపోవాలి, తప్పదు. అది మన చేతిలో లేదు. చావు పుట్టుక మన చేతిలో లేదని మనకి తెలుసు. అయినా సరే మనం పరిగెడతాం. ఎందుకు? ఏదో ఒక చిన్న ఆశ, ఎక్కడో మన కోసం, ఎక్కడో చిన్న ఆశ మన మనసులో. అందుకేనండి బ్రతికినంత కాలం సంతోషంగా హాయిగా ఈ ప్రపంచంతో పాటు, ప్రపంచంలో ఉన్న మనుషులతో పాటు హాయిగా నవ్వుతూ హ్యాపీగా బ్రతుకుదాం. ఈ ప్రపంచంలో ఇంకొకటి ఉందండి, డబ్బు. డబ్బు అనేది ఎలా అయ్యిందంటే, డబ్బు ఉన్నవాడు ఇంకా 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 స్థాయికి పెరుగుతున్నాడు. అది లేనివాడు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాడు. విలువ లేదు, గౌరవం లేదు. కనీసం వాడికి ఏమైనా అయితే బంధువులు చూడ్డానికి కూడా మొహమాట పడేంత అయిపోయింది ఈ డబ్బు చేసే పని. డబ్బు జీవితంలో చాలా అవసరం అండి, చాలా చాలా అవసరం. కానీ జీవితమే డబ్బు కాదు.
ఎంతవరకు అవసరమో అంతే అండి. మితిమీరిపోతే చాలా కష్టం. డబ్బు వల్ల నష్టము ఉంది, నరకము ఉంది, సంతోషం ఉంది. డబ్బు ఉంటేనే జీవితం. అఫ్ కోర్స్ లగ్జరీ లైఫ్ చాలా బాగుంటుంది. మన పిల్లలు హ్యాపీగా ఉంటాం, మన హ్యాపీగా ఉంటాం, బాగుంటుంది. బట్ ఈ డబ్బు కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? జీవితంలో చాలా చాలా నేర్చుకుంటామండి. అసలు జీవితం అనే పుస్తకం మనకి చాలా నేర్పిస్తుంది, చాలా నేర్చుకుంటాం కూడా, నేర్పిస్తాం కూడా. ఎప్పుడు ఎందుకు ఎలా మారుతామో మనకే తెలియదు. దయచేసి ప్లీజ్ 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 ప్రతి ఒక్కరూ ఉన్న జీవితంలో సంతోషంగా ఉండండి, హ్యాపీగా తినండి. ఎవరో ఏమో అంటారని, ఎవరో ఏదో చేస్తారని ఎప్పుడు దయచేసి అపోహలో మాత్రం బ్రతకొద్దు. అపోహలో బ్రతికితే దానంత జీవిత నరకం ఇంకేముండదు. స్వేచ్ఛగా జీవించండి, హాయిగా ఉండండి. 100 మందిలో నువ్వు ఉండడం గొప్ప కాదు, ఆ 100 మంది నీతో ఉండడం గొప్ప. అది ఎప్పుడు వస్తుంది? నువ్వు నువ్వుగా ఉన్నప్పుడు వస్తుంది. నువ్వు ఎప్పుడైతే మనిషిని అని గుర్తుపెట్టుకొని ఉంటావో అప్పుడు ఆ 100 మంది నీతోనే ఉంటారు. ఎంత ఎదిగినా, ఎంత తిరిగినా, ఎంత చేసినా, ఎంత హోదాలో ఉన్నా నేను మనిషిని, నాకు మానవత్వం ఉంది అనేది గుర్తుపెట్టుకున్న రోజు ప్రపంచమంతా నీకు సలాం చేస్తుంది. నిజమండి, ఇదే నిజం. ఫైనల్గా ఒక్క మాట, ఎవరి కోసమైతే బాధపడతారో, ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తారో, ఎవరి కోసమైతే మీరు మోసపోతారో వాళ్ళందరికీ చెప్తున్నాను, జీవితంలో మీకంటూ ఒక రోజు వస్తుంది, మీరంటూ హ్యాపీగా ఉండే రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఓకే మరి, bye, good night, love you all.